ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా.
దేవుని బిడ్డలారా, ఆగస్టు 28 7 గంటలకి అద్భుతంగా 50 దినములు, 7 వారములు, 50 దినాలు ప్రారంభ సభ బెల్లంపల్లిలో. ఇది 13వ సంవత్సరం. 12 సంవత్సరాలు లక్షల వేల మంది వచ్చి ప్రార్థన చేసుకొని శక్తి పొంది వెళ్ళారు. మీరు కూడా 5 రోజులు ఉండొచ్చు, 10 రోజులు ఉండొచ్చు, 50 రోజులు కూడా ఉండొచ్చు. అక్కడ అన్ని ఫ్రీ ఉంటే ప్రార్థనా శక్తి 24 గంటలు దేవునితో మీరు గడుపుతారు. చాలా శక్తివంతంగా ఈసారి జరగబోతున్నాయి. ఉదయం 4 నుంచి 6, 7 నుంచి 9, 10 నుంచి 12, తర్వాత 1 గంట, దాంతో 2 to 5, evening 7 to 9, 9:30, దాంతోపాటు 10 o'clock నుంచి మళ్ళీ prayers, midnight 12 to 1 కూడా మనం లైవ్లో ప్రార్థన చేయబోతున్నాం. దేవుడు అద్భుతంగా మనల్ని బహుబలంగా ఈ ప్రార్థనలు నడిపించబోతుండగా అందరం సిద్ధపడదాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you. Praise.